చెప్పొచ్చి కదా అలాంటివి అనుకోబ్బి ఆ బందే ఆ సూట్ లేదు ముందు దగ్గరికి వస్తున్నాడు फरमानी तो शर्मा तो नहीं तो नहीं तो अनजित तो अनजित तो हां तो तो बल मेला अरे तू डर हाय हेलो गाइस वेलकम बैक टू आवर चैनल इट्स मी क्रेजी सना सो ఈ రోజు వచ్చేసి వీడియో అంటే వీడియో ఏందంటే మేమైతే ఒక ఫైవ్ డేస్ అవుతుంది హైదరాబాద్ లోనే ఉన్నాం సాయివల్ ఇంటికి కూడా వెళ్ళేసి వచ్చినాం సో ఈ రోజు వచ్చేసి మన్నా దగ్గర ఉన్నాం మేము సో ఇప్పుడే బయటికి వెళ్ళేసి మొత్తం తిరిగేసి వచ్చినాం ఈ రోజు వచ్చేసి మంచి ఒక క్రేజీ ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నా సాయి సాయిగాడి మీద అది కూడా ఏం ప్రాంక్ సార్ సో గైస్ నేను మీ అందరికైతే చాలా రిక్వెస్ట్ చేస్తున్నా ప్లీజ్ నేను ఈ ప్రాంక్ చేసినందుకు నన్ను మాత్రం ఎవరు తిట్టగాన ప్లీజ్ నేను వాటి రియాక్షన్ కోసమే ఈ ప్రాంక్ మాత్రం చేస్తున్నా చెప్తా సో నాకు ఒక మూవీలో ఆఫర్ వచ్చింది కానీ ఆ మూవీలో బట్టలు మాత్రం బిక్నిల్ లాంటి బట్టలు వేసుకోవాలని చెప్పి చెప్తున్నారు సో నేను దానికి ఒప్పుకున్నా నేను చేద్దాం అనుకుంటున్నా నేను ఈ రోజే తిరుపతి వెళ్ళాలి నేను నా బట్టలు చదువుకుని నేను వెళ్ళిపోవాలి అర్జెంట్ గా ఫ్లైట్ బుక్ చేయని చెప్పి చెప్తాను వాడికి వాడు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను షార్ట్ డ్రెస్సెస్ వేసుకోమంటారే నేను వేసుకోను నాకు నచ్చదు ఫార్మల్ పాయింట్ అయినా అంటే నేను అసలు వేసుకోను నాకు నచ్చదే నచ్చదు నేను నార్మల్ టాప్ లెగ్గిన్స్ వేసుకుంటా మీకు తెలిసిందే ఆల్మోస్ట్ నేను ట్రెడిషనల్ అనే ఉంటా ఇప్పుడు చెప్తా కొన్ని ఫొటోస్ తీసుకున్నా గూగుల్ నుంచి అవి చూపిస్తా అది ఏమంటాడో ఏమో నార్మల్ గా ఇంతకు ముందు కూడా నాకు కొన్ని సాంగ్ షూట్స్ వచ్చినాయి గానీ నేను చేయలేదు ఎందుకంటే ఈ బట్టలు నేను వేసుకోలేను అది ఇది అని చెప్పి సో ఈ రోజు వచ్చేసే నేను చాలా అంటే చాలా భయంకరంగా అయితే ఫోటోలు అయితే తీసినా అవి చూపిస్తా ఇప్పుడు వెళ్ళిపోవాలి అర్జెంట్ గా నువ్వు వస్తేరా లేదంటే నేను వెళ్ళిపోతా అది ఇది అని చెప్తే వాడి కొడతాడో ఏం చేస్తాడో తెలియదు గైస్ అన్నకి ఇస్తాను నువ్వు ఆ కెమెరా అడు చూడద్దు అట్లా పట్టుకో ఎట్లా అట్లా ఆ చూసినా పర్లేదు అడుగుతే చెప్తావు వీడియో కొడుతున్నా కదా పబ్లిక్ చెప్తున్నా నేను ఇంకా అని చెప్పి అందుకోసం వీడియో కొడుతున్నా అని చెప్తా నువ్వు నేను చెప్తావు సో గైస్ ఈ వీడియో మాత్రం ఎండింగ్ వరకు చూడండి ప్లీజ్ నన్ను ఏమైనా ఏమనకండి ప్లీజ్ నేను జస్ట్ వాడు రియాక్షన్ కోసం మాత్రమే ఈ ప్రాంక్ చేస్తున్నా అంతే ప్లీజ్ అందరికి సారీ నన్ను మాత్రం ఏమనకండి నేను అసలు బట్టలు కూడా వేసుకోను

నిజంగా చెప్పు అంటే ఇంకా వాళ్ళు ఏం లేదు రేపు రమ్మంటారు మార్నింగ్ నైన్ ఓ క్లాక్ వరకు గోవాలో ఉండాలి రేపు గోవాబాద్ హైదరాబాద్ గోవాలోనే షూట్స్ కాస్ట్యూమ్స్ కూడా ఆడి ఉంటాయి కదా అలాంటివి ఫస్ట్ మాట్లాడాలి అది చెప్పు డైరెక్ట్ గోవా సూర్యుడు నువ్వు తీసుకురా హీరో నువ్వేమన్నా ప్రొడ్యూసరా వాళ్ళకి ఒక అమ్మాయి చేస్తా అన్నదంట అమ్మాయి హ్యాండ్ ఇచ్చేసింది వాళ్ళు నా ఐడి ఎట్లా తెలుసుకొని నాకు మెసేజ్ చేస్తే నేను నెంబర్ ఇచ్చిన మాట్లాడినా ఇంతసేపు అదే మాట్లాడినా మనం బయటికి వెళ్ళిన బయటికి వెళ్ళినప్పుడు అదే చెప్తున్నా ఇప్పుడు తిరుపతి వెళ్ళి నా బట్టలు నా షూస్ శాండిల్స్ అన్ని తీసుకుని గోవా వెళ్ళాలి

అరే నన్ను మంచిగా జనాలు వాల్యూ ఇస్తుంటే నేను డ్రెస్సింగ్ ఇస్తారు నువ్వు గలీజ్ మాటలు మాట్లాడినా సరే అమ్మాయి పద్ధతి ఉంటుంది అని ఇస్తారు నిజా ఓగొట్టున్నావు అనుకోవాలి అంచీ లేక చూస్తారట బట్టలు వేసుకున్నావు లేదా

నువ్వు <laughs> మస్తు <laughs>

ఇక ఎసరు ప్రాం చేస్తా నికు సపోర్ట్ చేస్తాన జయనా దేని సపోర్ట్ ఆ సరే చెప్పా గమ్మలైపోతా మళ్ళీ ప్రాం చెప్తా నేను సరే సపోర్ట్ చేస్తా సరే అన్న కదా సారీ చెప్పినా సరే సారీని చెప్పేసినా కదా నేను సారీ చెప్పేసినా కదా ఒరేయ్ నిను హిస్కుంటా అంటే నువ్వు అట్లట్లా రావు తెలుసా నువ్వు ఇంతను బ్లాక్ చేస్తావు నాకు అర్థం అవ్వట్లేదు సరే అన్న నిజ్జ గేట్ కొడుతురా అంటే బదవవేమిడలా టీజర్ అవవర చెయ్యి అపత్తి పేక్ నా అపత్తి ఆ అపత్తి తోడుకో దేసి